అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే విజయవాడ హైదరాబాద్ బస్సు జర్నీ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలంటే కనీసం ఐదు వందల రూపాయల పైగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అదే ఏసీ బస్సులో ప్రయాణించాలంటే వెయ్యి రూపాయల వరకు వెచ్చించాల్సి ఉంటుంది. కానీ ఈ బస్సులో వెళ్తే కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకెళ్లనున్నారు. ఎలక్ట్రిసిటీ వాహనాలను ప్రోత్సహించడానికి తెలంగాణ ప్రభుత్వం ఈటీఓ మోటార్స్తో కలిపి ఫ్లిక్స్ బస్ ఇండియాను అందుబాటులోకి తెచ్చింది. ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభోత్సవం సందర్భంగా ఆ సంస్థ ఈ ఆఫర్ ప్రకటించింది. హైదరాబాద్ నుంచి విజయవాడ మధ్య ఈ బస్సులు నడుస్తాయని, ఆ తర్వాత విశాఖకు కూడా తమ బస్సులను ప్రారంభిస్తామని తెలిపారు. ఈ బస్సుల్లో ఒక్కదాంట్లో నలభై తొమ్మిది మంది ప్రయాణించే వీలుంటుంది. అయితే ఈ బస్సులు ప్రారంభమైన తొలి నాలుగు రోజులు హైదరాబాద్ నుంచి విజయవాడకు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఛార్జీలు వసూలు చేస్తామని తెలిపారు.